నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తలుపులమ్మ లోవలో ఆషాఢ మాసోత్సవాలు ముగిశాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరం ఆషాఢ మాసం. అందుచేతనే దేవస్థానం ప్రతి ఏడాది ఆషాఢ మాసోత్సవాలను వైభవంగా నిర్వహిస్తుంది. అలాగే ఈ నెలలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తకోటి తరలివస్తుంది. ఈ ఏడాది ఈవో విశ్వనాథరాజు పర్యవేక్షణలో ఆషాఢ మాసోత్సవాలు దేదీప్యమానం చేశాయి. లక్ష కుంకుమ పూజలు, శాకాంబరి అలంకరణ, లక్ష పుష్పార్చన, సహస్ర ఘట్టాభిషేకాలు శాస్త్రోక్తంగా జరిగాయి. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈవో విశ్వనాథరాజు సకల సదుపాయాలు కల్పించారు.
నేను విశాఖపట్నం జీవీఎంసీ 89వ వార్డు కార్పొరేటర్ అండి. గత ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున మేము విజయం సాధించి ఆ రోజు అనుకున్నాము. తర్వాత మొన్న విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు గారు, మా నాయకులన్నీ మేమందరం కలిపి మన తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన తర్వాత మా మిత్రబృందం అందరూ కలిపి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు మేము అనుకున్నాం. దానిలో భాగంగా ఈ రోజు అమ్మవారి దర్శనంకి వచ్చి చాలా దర్శనం చేసుకుని చాలా ఆనందం, చాలా సంతోషం ఉంది. నాకైతే ఈ అమ్మవారి గుడికి దాదాపుగా 35 సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. గుడికి ఐదేళ్ళకి ఒకసారి అయితే వచ్చి, మూడోకి ఒకసారి అయితే అమ్మవారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నాను. నేను చిన్నప్పుడు 16 సంవత్సరం కుర్రప్పుడు తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా మార్పులు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పాలకవర్గం అందరికీ కూడా నేను మా విశాఖపట్నం ప్రజల తరపున, మా వారి తరపున అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకున్నాను. ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, అభివృద్ధి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాకినాడ జిల్లా tuni మండలం లోవ గ్రామంలో వేంచేసిన శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవములు నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఆదివారం అమ్మవారికి విశేషంగా లక్షార్చన ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష కుంకుమ పూజ, లక్ష పుష్పార్చన, లక్ష గాజులతోటి పూజ, అలాగే శాకంబరి అలంకారం. ఈరోజు అమ్మవారికి సహస్ర కలశాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. ఈ నెల రోజులు అమ్మవారి ఆలయానికి లక్షలాదిగా ప్రజలందరూ ఇచ్చేస్తున్నారు. వారికి తగ్గట్టుగా ఏర్పాట్లు దేవస్థానం ముందస్తుగానే అన్ని చర్యలు తీసుకుని భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా పోలీసు వారు ప్రత్యేక శ్రద్ధతోటి ప్రత్యేక బందోబస్తు సిబ్బందిని పెంచి ఆలయానికి రావాలంటే సుమారు 2-2.5 గంటలు పట్టిది హైవే నుంచి కొండపైకి రావడానికి వెహికల్ మీద. అది లేకుండా మన స్థానిక ఎస్ఐ గారు రమేష్ బాబు గారు, సిఐ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక 130 మంది దాకా అదనపు సిబ్బంది తీసుకొచ్చి ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు సునాయాసంగా ఆలయానికి చేరుకోవడానికి ఏర్పాటు చేశారు. దాని ద్వారా మరింత మంది భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ నెల రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే అమ్మవారిని దర్శించుకున్న భక్తులందరికీ ఉచిత ప్రసాదాలు ఇవన్నీ విరివిగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రశాంతంగా భక్తులందరూ అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే ఈ రోజుతోటి సహస్ర ఘట్టాభిషేకం తోటి, సప్త నదీ జలాలతో చేసే ఘట్టాభిషేకం తోటి అమ్మవారి ఆషాఢ మహాస మహోత్సవాలు ముగుస్తున్నాయి.
ఓం చతుర్భుజ చంద్రకళావతం కుచోన్నత కుంకుమరాగచోణి పునరైక్షుపాసంకుశ పుష్పబాణ హస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవ నమస్యామి. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవ, తుని మండలం, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ, తలుపులమ్మ కాదు తలంపులమ్మ. తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు ఇక్కడ తెలిసి ఒక 300 సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపద సమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపలు వచ్చే కోరికలు తీర్చారట. తలచుకోగానే ప్రత్యక్షమైన కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని చెప్పి పిలుచుకునేవారు. అది వాడికలో భాష మారిపోయి కొన్నాళ్ల తర్వాత అప్పట్లో ఈ ఏరియాను పరిపాలించే తునిరాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తీగకొండ లోయలో, అంటే ఈ స్థలాన్ని లోయ అంటున్నాం కదా, లోయ రెండు కొండల మధ్య లోయలో నేను సెలైపోయాను. మీరు ఏ రోజు అయితే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమాలు ప్రారంభం చేస్తే అప్పటి నుంచి జాతర స్థలంగా మారుతుంది. భక్తులు దాత తీర్చడం గంగ కూడా పుడుతుంది. ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళుతుందనే మానమాతలు ఎవరికి తెలియదు. భక్తులు దాత తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీరు ఏ నెలలో వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమాలు ప్రారంభం చేస్తే ఆ నెలలో వచ్చి అమావాస్య జాతర జరిపించి అమావాస్య నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర ఉంచి 5 రోజుల తర్వాత తీసి చూస్తే గింజల బామ్మలు పూత పంటల బాగా పండుతాయని, సంతానం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉయ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, చీకటి పడితే లోక రక్షణ కోసం నేను బయటకు వచ్చాను చిరస్థానం, ఆ సమయంలో ఇక్కడ ఎవరు ఉండకూడదని చెప్పేసి ఆ రాజావారి కల్లా చెప్తే ఆ రాజావారు లోవకొత్తల గ్రామ ప్రజలందరూ తీసుకుని చైత్ర బహుళ విజయనాడు వచ్చారట. వచ్చేసరికి కింద ఉన్న 3 విగ్రహాలు వెలిసి అమ్మవారికి సేవా కార్యక్రమం చెప్తే గంగ పుట్టింది. ఆ గంగ తాలూకు విశేషం ఏమిటంటే ఆదివారం నాడు 30-40 వేల మంది భక్తులతో సరిపోతుంది. స్వామి శనివారాల్లో 5-6 వేల మంది భక్తులతో సరిపోతుంది. అంటే ఎక్కువ వచ్చిన రోజుని చాలకపోవడం కానీ తక్కువ వచ్చిన రోజు కిందకెళ్ళి వ్యవసాయాలకు ఉపయోగపడటం కానీ జరగదు. భక్తులు దాత తీర్చడానికి మాత్రం భక్తుల సంఖ్యను బట్టి అమ్మవారు జీవధార అలా పంపుతూ ఉంటారు. అలాగే ఈ దేవస్థానంలో చేసేటువంటి విశేష కార్యక్రమాలు ఏమిటంటే ఆషాఢ మాసంలో భక్తులకి తొలకరపడ్డ వెంటనే వచ్చినటువంటి కాయగూరల పంటలు తెచ్చి అమ్మవారికి అలంకరించితే పంటలు బాగా పండుతాయని, అదే విధంగా ఆ తొలకరి జల్లు పడ్డ తర్వాత ఎండాకాలం పోయి వర్షాలు పడే టైంలో అందరికీ కాస్త జ్వరపీడలు వస్తాయని చెప్పేసి ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే గ్రామ దేవతల్ని దర్శించుకుంటారో వాళ్ళందరికీ యమధర్మరాజు భార్య నుంచి కూడా తప్పుకుంటారని చెప్పేసి పురాణ వాసి ఉంది. అందుకే ఈ ఆషాఢ మాసంలో అన్ని గ్రామ దేవతల ఆలయాలకి ఫ్రీగా వస్తుంటారు. ఇకపోతే మా దేవాలయంలో విశ్వనాథరాజు గారు అంటే ఈవో గారు వచ్చి ఈ చిన్నగా ఉండేటువంటి గుడిని 15 కోట్ల రూపాయలతో ఆయన ఆర్నిస్లో కష్టపడి ఈ దేవాలయాన్ని చాలా ఇంత డెవలప్మెంట్ చేశారు. ఈ డెవలప్మెంట్ భక్తులకే కాకుండా చుట్టుపక్కల ఆయన ఈ 14 గ్రామాలకి కూడా ఆయన ఫాలోవర్స్ అయిపోయారు. జనం అంతా ఈ దేవాలయం ఇలాగే ఉండాలి.